హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం ఒక ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా దగ్గర దగ్గర 5 సెంట్ల ఖాళీ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి లేఅవుట్ బిట్టు, లోన్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఇక ఫీచర్స్ చూసుకుంటే కనుక మనకి ఇది వచ్చేసి మనకి 4.7 సెంట్లు అండి. అంటే మనకి దగ్గర దగ్గర ఒక 5 సెంట్ల బిట్ అనమాట. అండ్ ఇంకా గజాల పరంగా చూసుకుంటే కనుక మనకి 228 గజాలు ఉంటుంది. ఇంకా కొలతలు చూసుకుంటే కనుక 38 వెడల్పు, 54 లోతు అయితే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి మనకి 36 అడుగుల రోడ్డు ఉందండి, పెద్ద రోడ్డు అని చెప్పుకోవచ్చు. అండ్ పడమర ఫేసింగ్ లో అయితే ఉంటుంది. లేఅవుట్ బిట్టు, లోన్ ఫెసిలిటీ ఉండేటువంటి ఖాళీ స్థలం అనమాట. అండ్ మనకి ఇది లొకేషన్ వచ్చేసి పెనమలూరు లొకేషన్ లో ఉంటుంది. అండ్ మనకి చుట్టూ ఇళ్ల మధ్యలో అయితే ఉంటుంది అనమాట. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. సో ఈ విధంగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే తప్పకుండా కాల్ చేయండి. Thank you for watching. Tata, bye. అలాగే ఇటువంటి మరెన్నో ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. మీకు విజయవాడలో ఉన్నటువంటి మంచి మంచి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేయబడతాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఈ యొక్క ప్రాపర్టీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching.